KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈ colony Vemana cooperative housing society 1981లో cooperative society act కింద TBC 381 number కింద రిజిస్టర్ చేయబడింది. దీని మొట్టమొదట ఈ బిహెచ్ఎల్లో పనిచేసే లైక్ మైండెడ్ ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక కాలనీ కట్టుకోవాలి, మనమంతా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనే అభిప్రాయంతో ఈ కాలనీ ఏర్పాటు కోసం కృషి చేయడం జరిగింది. అప్పట్లో ఇది 25 ఎకరాలు, 25 ఎకరాలు.
25.
మా కమిటీ మెంబర్ సభ్యులు అందరు కలిసి 267 మంది సభ్యులతో కలిసి
69 సార్.
ఏర్పాటు చేయబడి జరిగింది. దీన్ని ఒక సిస్టమేటిక్గా పెద్దలందరూ ముందు చూపుతో అప్పట్లో పంచాయతీ లేఅవుట్ అయినా సరే అర్బన్ డెవలప్మెంట్కి ఇస్తే మనకి ఫ్యూచర్ బాగుంటుందనే ఉద్దేశంతో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళకి లేఅవుట్ కొరకు సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళ సహకారం వాళ్ళే ఈ లేఅవుట్ ప్రిపేర్ చేసి ఇవ్వటం జరిగింది. వారి యొక్క సలహా ప్రకారం వాళ్ళే ఈ సొసైటీని టేకప్ చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చేయటానికి ఒప్పందం కుదిరింది. హడ్కో వాళ్ళ లోను సహాయంతో ఈ స్కీమ్ మొదలు పెట్టడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ కాలయాపన జరిగి కాంట్రాక్టర్లో దీనివల్ల కాలయాపన జరిగింది. అయినా సరే అనేక మంది పట్టు విడుపు లేకుండా శ్రమించి ఈ కాలనీ అభివృద్ధి కోసం చాలా కృషి చేసి ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. అయితే మన ప్రాంగణంలో ఒక మంచి దేవాలయం ఉండాలనే సదభిప్రాయంతో కొంతమంది పెద్దలు ఫ్రెండ్స్ కలిసి 1993వ సంవత్సరంలో దీని యొక్క ప్రారంభం చేయటం జరిగింది. అయితే ఈ దేవాలయం యొక్క విశిష్టం ఏంటంటే అంతకుముందే ఇక్కడ పురాతనమైన చిన్న దేవాలయం ఉన్నట్టుగా గుర్తింపబడి దీన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈ దేవాలయానికి పూర్తి సహకారాలు అందించి 4,44,000 ఫండ్ శాంక్షన్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క దేవాలయం యొక్క లేఅవుట్ కూడా ప్లాన్ కూడా వాళ్లే శాంక్షన్ చేయడం జరిగింది. ఇదంతా గవర్నమెంట్ అప్రూవల్తోనే జరిగిన దేవాలయం ఇది. 1/3/2000 సంవత్సరంలో దీని యొక్క ప్రాణ ప్రతిష్టాపన జరగడం జరిగింది. దానికి అనేక మంది దాతలు సహకారం అందించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా నిత్య దీపారాధనలతో అన్ని రకమైన పండగలు దేదీప్యమానంగా జరుపుకోవటం జరుగుతున్నది.